Hi, hello, నమస్తే, welcome to Hi TV digital media network. నేను మీ యాంకర్ అజయ్. ఈరోజు మనతో పాటు mind power success coach mister Sankalpam Vasu గారు ఉన్నారు. వారితో మాట్లాడారు. Hi sir, ఎలా ఉన్నారు?
Hi Ajay, super and rock solid.
Vasu గారు, మీరు దాదాపు ఒక 1000 వీడియోలు వర్క్ చేశారు లా ఆఫ్ అట్రాక్షన్ మీద.
Yes.
అలాగే ఒక చిన్న క్వశ్చన్ మీ ముందు తీసుకొచ్చాను. ఏంటి అంటే, చాలామంది లా ఆఫ్ అట్రాక్షన్ పాటిస్తే ధనవంతులు అవుతారని కొంతమంది చెప్తూ ఉంటారు. అలాగే థాట్ ప్రాసెస్ బాగా పాటిస్తే ధనవంతులు అవుతారు. ఇంకొకరు ఏమంటారు, సబ్ కాన్షియస్ బాగా ఫాలో అవుతే కనుక ఖచ్చితంగా ధనవంతులు అవుతారు అంటారు. అసలు డిఫరెన్స్ ఏంటి వీటి మధ్య? అసలు ఏది పాటిస్తే ధనవంతులు అవుతారు?
అంటే మన హాయ్ టీవీ ప్రేక్షకులకు ముఖ్యంగా నేను గ్రాటిట్యూడ్ చెప్తున్నానండి. ఎందుకంటే గతంలో చేసిన వీడియోస్ కూడా చాలా చక్కగా ఆదరించారు. సో ఆ రెస్పాన్సిబిలిటీని దృష్టిలో పెట్టుకొని ఈ లా ఆఫ్ అట్రాక్షన్ మీద, సబ్ కాన్షియస్ మైండ్ మీద, థాట్ ప్రాసెస్ మీద, లా ఆఫ్ అట్రాక్షన్ మీద నాకున్న పరిజ్ఞానం, నాకున్న ఈ యొక్క అడ్వాన్స్డ్ లెవెల్లో ఇవ్వాలనేది ఈ యొక్క మెయిన్ మోటో. సో మనకేంటంటే అండి, బేసిక్గా చెప్పాలంటే ప్రపంచంలో లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా కానీ, సబ్ కాన్షియస్ మైండ్ పవర్ ద్వారా కానీ, థాట్ ప్రాసెస్ ద్వారా కానీ, లా ఆఫ్ అట్రాక్షన్ కానీ, లేదా విశ్వం ద్వారా కానీ ధనవంతులు అవ్వచ్చా అంటే 100కి 100% అవ్వచ్చండి.
ఓకే
100% అవ్వచ్చు. ప్రపంచంలో ఏ మోస్ట్ స్పీకర్ అయినా, ఏ బిలియనీర్ అయినా, ఏ పెద్ద వ్యాపారస్తుడైనా, ఏ పొలిటీషియన్ అయినా ఇది పాటించే ఉంటారు. 80% వాళ్ళకి తెలిసి ఉంటుంది. ఒకవేళ తెలియదు అనుకోండి, వాళ్ళకి ఈ యొక్క ప్రాసెస్ అనేది తెలియదు అనుకోండి, వాళ్ళు తెలియకంటే ఇది పాటిస్తారనమాట.
okay
నేను చాలా బుక్స్ చదివాను దీని మీద. దాదాపు ఒక 300 నుంచి 400, 500 బుక్స్ వరకు దీని మీద, బిజినెస్ బుక్స్ కానీ, లా ఆఫ్ అట్రాక్షన్ బుక్స్ కానీ, సైకాలజీ కానీ, థాట్ ప్రాసెస్ మీద, మేనిఫెస్టేషన్ మీద ఇంటర్నేషనల్గా నేను కొన్ని ఫాలో అయ్యి ఉన్నాయి.
okay
so అదే గతంలో కూడా నేను ఒక 1000 వీడియోస్ వరకు వివిధ వివిధ ఛానల్లో చేశాను. సో ఇక్కడ పబ్లిక్కి ఏంటంటే కొంతమంది ట్రైనర్స్ నేను చెప్తున్నాను, నేను ఇది 2016లోనే చెప్పడం మొదలుపెట్టాను. సో కొంతమంది ట్రైనర్స్ ఏం చేస్తారంటే హాఫ్ ఆఫ్ నాలెడ్జ్ ఇవ్వడం అనేది జరుగుతుంది.
oh
అంటే ఇక్కడ ఏదైనా పూర్తిగా నేర్చుకోవాలండి. పూర్తిగా నేర్చుకోకపోతే అది మనకి శాపంగా మారుతుంది.
yes
so ఇక్కడ మీరు అడిగే క్వశ్చన్ ఏంటంటే, లా ఆఫ్ అట్రాక్షన్ అయినా, విశ్వం అయినా, సబ్ కాన్షియస్ మైండ్ పవర్ అయినా, లేదంటే థాట్ ప్రాసెస్ ద్వారా డబ్బు సంపాదించుకోవచ్చైనా, ఇదంతా కలిపి ఏంటి సార్ అని అడుగుతారు.
yes
ఇదంతా కలిపి ఒకటేనండి.
oh
సో లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటి? సో మీరు ఏదైతే అంటే దీన్ని తెలుగులో ఆకర్షణ సూత్రం అంటారు. అంటే ఆకర్షణ సూత్రం.
ఆకర్షణ.
సో దీని అర్థం ఏంటి? మీరు ఏదైతే కోరుకుంటారో, బలంగా కోరుకుంటారో, వజ్ర సంకల్పం పెట్టుకుంటారో అది మీ దగ్గరికి చేరుతుంది, ఒక మ్యాగ్నెటిక్ పవర్ లాగా. సో ఇది ఒక కాస్మిక్ ఎనర్జీ అనమాట. సో థాట్ ప్రాసెస్ అంటే ఏంటి? సో ఎవ్రీ డే మనకి 60,000 నుంచి 70,000 వరకు థాట్స్ వస్తూ ఉంటాయండి. హ్యూమన్ సైకాలజీ, న్యూరో సైన్స్ చెప్తుంది మనకి 60,000 నుంచి 70,000 అంటే పెర్ మినిట్కి 60 to 70 thoughts వస్తుంటాయి.
Okay
ఈ థాట్స్ ఏదైతే నీకు ఎక్కువగా ఉంటుందో అది నీ జీవితంలో రాబోతుంది అనేది గౌతమ బుద్ధుడు చెప్పాడు, రమణ మహర్షి చెప్పాడు, స్వామి వివేకానంద చెప్పారు, భగవద్గీత చెప్తుంది, ఖురాన్ చెప్తుంది, బైబిల్ కూడా అదే చెప్తుంది, యాజ్ ఒక సైకాలజీ కూడా అదే చెప్తుంది. నీ ఆలోచనలు ఎలాగైతే ఉంటాయో ఆ విధంగా నీ జీవితం ఉంటుందని గౌతమ బుద్ధుడు అదే కదని చెప్పాడు.
అవును.
అలాగే భగవద్గీతలో కూడా యద్భావం తద్భవతి, నీ యొక్క ఆలోచనలు నీ యొక్క ఫీలింగ్స్ ఏదైతే ఫీల్ అవుతావో అదే నీ దగ్గరికి వస్తుంది. దీన్నే compare to law of attraction తీసుకొస్తే థాట్ ప్రాసెస్ అంటున్నారు. మరి సబ్ కాన్షియస్ మైండ్ పవర్ అంటే ఏంటి, విశ్వం అంటే ఏంటి? సో మనం మాట్లాడే ప్రతీది, మనం ఫీల్ అయ్యే ప్రతీది యూనివర్స్లో రికార్డ్ అవుతుంది. అంటే యూనివర్స్ అంటే ఏంటి? ప్రకృతి, ప్రకృతి.
ఎస్.
సో ఇక్కడ యూనివర్స్ అన్నా, మన సబ్ కాన్షియస్ మైండ్ పవర్ అన్నా, లేదంటే లా ఆఫ్ అట్రాక్షన్ అన్నా, లేదంటే థాట్ ప్రాసెస్ అన్నా అంతా ఒక్కటే. అంటే ఆడియన్స్ మీరు రకరకాల వీడియోలు చూస్తున్నారంటే దాన్ని కన్ఫ్యూజ్ అవుతున్నారు.
అవును.
సో నేను చెప్పేది ఏంటంటే ప్రతిదీ ఒక్కటే, మీరు ఒక్కటే ఫీల్ అవ్వండి. థాట్ మనకి 70,000 థాట్స్ వస్తాయి. ఇప్పుడు 70,000 థాట్స్ వచ్చాయి, ఎవ్రీడే వస్తున్నాయి. ఇందులోని 10,000 థాట్స్, 20,000, 30,000, 50,000 థాట్స్ పేదరికం గురించి ఉన్నాయనుకోండి, నువ్వు ఖచ్చితంగా పేదవాడు అవుతావు.
ఓ.
నువ్వు 60-70,000 ఇది 50,000 థాట్స్ అనారోగ్యం గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నావు, అనారోగ్యం వస్తుంది. 40-50,000 థాట్స్ నా భర్త నన్ను వదిలేస్తాడు, లేదంటే ఎగ్జామ్లో ఫెయిల్ అవుతాను, నాకు ఇలా నష్టాలు వస్తాయని వ్యాపారం స్టార్ట్ చేసాను అనుకోండి, ఖచ్చితంగా అదే మ్యాగ్నెట్ అవుతుంది. సో ప్రతి హ్యూమన్కి హ్యూమన్ మ్యాగ్నెటిక్ పవర్ ఉంటుంది. ఇది మన కంటికి కనిపిస్తుంది. మరి ఆ థాట్ ప్రాసెస్ ఎలా స్టార్ట్ అవుతుంది? ఇప్పుడు ఈ యొక్క 5 సెన్సెస్ నుంచి థాట్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు మీరు నన్ను చూస్తున్నారు, ఇప్పుడు ఏదైనా ఒక ఇమేజ్, ఒక మంచి బ్యూటిఫుల్ ప్లేస్కి వెళ్ళారు, మీకు కొన్ని థాట్స్ రిలీజ్ అయిపోతాయి, అరే ఈ ప్లేస్ ఎంత బాగుందని.
ఓకే.
ఇప్పుడు ఏదైనా ఒక రిచ్ బిల్డింగ్కి వెళ్ళారు, ఒక రిచ్ ప్లేస్కి, ఇప్పుడు అమెరికాలో న్యూయార్క్ అలాంటి ప్లేసెస్కి వెళ్ళారు అనుకోండి, ఏమనిపిస్తుంది? లేదంటే మన ఇండియాలో బ్యూటిఫుల్ ప్లేసెస్, ఫారెస్ట్ ప్లేసెస్ ఉంటాయి, ఏమనిపిస్తుంది?
చాలా.
సో మనం చూడడం ద్వారా మంచి ఒక సీనరీ థాట్స్ రిలీజ్ అవుతాయి.
ఎస్.
అలాగే అక్కడికి వెళ్ళేటప్పుడు కొన్ని కొన్ని సౌండ్స్ మనకు వినిపిస్తాయి, బ్యూటిఫుల్ సౌండ్స్. ఇప్పుడు నేచర్లో ఉండేటప్పుడు బ్యూటిఫుల్గా కొన్ని నేచురల్ సౌండ్స్ వినిపిస్తాయి, నేచర్ ద్వారా కొన్ని థాట్స్ రిలీజ్ అవుతాయి.
ప్రతిదీ ఆస్వాదిస్తాం. అవును.
అలాగే మనం ఫీల్ అవుతాం, మన యొక్క థాట్ ఫీల్ అవుతాం, మన భావాన్ని ఫీల్ అవుతాం, దాని ద్వారా థాట్స్ రిలీజ్ అవుతాయి. మనం ఏదైనా తింటున్నాం అనుకోండి, సో మౌత్ ద్వారా, దాని ద్వారా ఫుడ్ ద్వారా కొన్ని థాట్స్ రిలీజ్ అవుతాయి.
ఎస్.
సో ఇయర్ ద్వారా, కళ్ళు ద్వారా. సో మన 5 సెన్సెస్ ఏదైతే ఉన్నాయో, ఏదైనా టచ్ చేశారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక లగ్జరీ కార్ టచ్ చేశారు, ఆ ఫీల్ వేరేగా ఉంటుంది కదా. సో ఇలాగా మన 5 సెన్సెస్ చూడడం ద్వారా, మౌత్ ద్వారా, వినడం ద్వారా, టచింగ్ ద్వారా, అలాగే ఫీల్ అవడం ద్వారా, ఆస్వాదించడం ద్వారా ప్రతిదీ థాట్ ప్రాసెస్సే. సార్ ఇవన్నీ కొంతమంది అడుగుతుంటారు, సార్ నేను ఎవరికి అన్యాయం చేయలేదు, అయినా సరే నాకు ఎందుకు నేను పేదవాడిని అవుతున్నానంటే, బాబు నువ్వు ఉదయం లెగిస్తుంటే నువ్వు నెగిటివ్ వింటున్నావు, ఎవడో ఏదో చెప్తున్నాడు అది వింటున్నావు, నువ్వు నెగిటివ్ మాట్లాడుతున్నావు, నువ్వు నెగిటివ్ చూస్తున్నావు, నువ్వు నెగిటివ్ ఉన్న ప్లేస్లో ఉంటున్నావు, నువ్వు నెగిటివ్ వాటిని టచ్ చేస్తున్నావు. సో వీటన్నిటి ద్వారా థాట్స్ రిలీజ్ అవుతాయండి. మన గతంలో ఇలా అని ఉంటారు, 6 నెలలు వీడితో తిరిగితే వాడు వీడవుతాడు, వీడు వాడవుతాడు అన్నారా?
అవును.
సో ఇక్కడ ఏం జరుగుతుందంటే మనకి డిఫాల్ట్గా ఇప్పుడు ఒక వ్యక్తి 10 lakhs సంపాదిస్తున్నాడు అనుకోండి, ఒక వ్యక్తి 1 lakh సంపాదిస్తున్నాడు, ఒక వ్యక్తి ఒకే మంత్కి 1 crore సంపాదిస్తున్నాడు. సో మనుషులందరూ ఒకటే కదా. సో వీళ్ళు ఎందుకు ఎక్కువ సంపాదిస్తారు, వీళ్ళు ఎందుకు తక్కువ సంపాదిస్తారంటే ప్రతి హ్యూమన్కి ఒక వ్యక్తి నుంచి ఒక వ్యక్తితో ఒక 3 మంత్స్ కానీ 6 మంత్స్ కానీ స్పెండ్ చేస్తే ఆ వ్యక్తి యొక్క థాట్ ప్రాసెస్ మనం డిఫాల్ట్గా నేర్చుకుంటాం. సో పేదవాళ్ళలో ఏం జరుగుతుందంటే, గొప్ప ధనవంతుల్లో ఏం జరుగుతుందంటే, ధనవంతులు చిన్నప్పటి నుంచి వాళ్ళ తల్లిదండ్రులు ఒక థాట్ ప్యాటర్న్స్ ఫిక్స్ చేస్తారు. వాళ్ళు పెద్ద పెద్ద బిజినెస్లు చేస్తుంటారు, పెద్ద పెద్ద స్కూల్స్లో వేస్తుంటారు. వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఐఏఎస్లు, ఐపీఎస్లు లేదా బిజినెస్ చేయడానికి అన్ని పెట్టుకుంటారు. ఆటోమేటిక్గా వాళ్ళ థాట్ ప్రాసెస్ ఆ విధంగా 90% ఫిక్స్ అయిపోద్ది. ఎవరో 20% మిగిలిపోవచ్చేమో.
అవును
మన పేదరికంలో ఏం జరుగుతుందంటే మన చుట్టూ ఉన్న వాళ్ళు మన స్లమ్స్లో ఉంటాం అంటే బేసిక్గా.
అవును,
అలాగే మన చుట్టూ ఉన్న వాళ్ళంతా నెగిటివ్గా ఉంటారు. అరే ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దామని ఏదైనా చేద్దామంటే నీ వల్ల అవుతుందా, నీకు చేత కాదు కదా, మన వల్ల ఎందుకు, మనకి మన కుటుంబంలో ఎవరు బిజినెస్ చేసేవాళ్ళు, నువ్వు ధనవంతులు అవుతావా, ఇలాంటి పదాలు every day every day every hour వినడం వల్ల నీ మైండ్ని నెగిటివ్ చేసేస్తారు.
డెఫినెట్గా అంటారు.
అంటే నీకున్న లిమిటెడ్ బిలీఫ్స్ అనమాట. మీరు జాగ్రత్తగా ఆలోచించండి. స్కూల్స్లో కానీ కాలేజ్లో కానీ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ 1 కోటి రూపాయలు సంపాదిస్తానని, లేదంటే టీచర్స్ కానీ ఫైనాన్షియల్ ఎడ్యుకేషన్ గురించి కానీ దీని గురించి కానీ చెప్పరు. నువ్వు ఏదైనా నీ గోల్ గురించి కానీ నీ డ్రీమ్ గురించి కానీ చెప్పారు, నీ మీద నీళ్లు జల్లుతారనమాట. నీ వల్ల అవుతుందా, నీ వల్ల చేత కాదని, వెళ్ళి తిన్నగెళ్ళి ఉద్యోగం చేసుకో అని చెప్తూ ఉంటారు. అంటే ఇక్కడ శత్రువులు ఎవరంటే మన పేరెంట్స్, మన టీచర్స్, మన చుట్టూ ఉన్న వాతావరణం. సో ఇక్కడ నేను ఏం చెప్తానంటే అండి, లా ఆఫ్ అట్రాక్షన్లో మెయిన్ ఏంటంటే లిమిటెడ్ బిలీఫ్స్ ఉండకూడదు.
ఓకే,
మన థాట్ ప్రాసెస్లో ఒక రేంజ్కి తీసుకెళ్ళాలి. అంటే నీ బ్లూ ప్రింట్, నీ లోన ఏదైతే అనుకుంటున్నావో అది మారాలి. నేను ఒకటి చెప్తానండి, నీ మైండ్ సెట్ మారితే లైఫ్ సెట్ అయిపోద్ది. Everything is a life mind set అనమాట. ఇక్కడ మన ఆడియన్స్ నేను ఏం చెప్తానంటే, ఇంకా రాబోయే హ్యాపీ మనీ మ్యాగ్నెట్స్ అని ఒక సిరీస్ చేయబోతున్నాం మనం. ఇందులో ఏం చెప్తానంటే ప్రతి ఒక్కరు ధనవంతులు అవ్వడానికి, ప్రతి ఒక్కరు అల్టిమేట్ సక్సెస్ అవ్వడానికి, ప్రతి ఒక్కరు బిజినెస్లో సక్సెస్ అవ్వడానికి, రిలేషన్షిప్లో ఏంటి, అసలు నేను ఎందుకు అప్పుల పాలు అయిపోతున్నాను, అలాగే నాలో ఉన్న ఒక హ్యాపీగా ఈ హ్యాపీ మనీ మ్యాగ్నెట్స్లో ఏంటంటే హ్యాపీగా ఉంటూ డబ్బులు ఎలా సంపాదించాలి, హ్యాపీగా ఉంటూ బిజినెస్ ఎలా చేయాలి, హ్యాపీగా ఉంటూ రిలేషన్షిప్లో ఎలా ముందుకెళ్ళాలి, హ్యాపీగా ఉంటూ హెల్తీగా ఎలా ఉండాలి, హ్యాపీగా ఉంటూ సొసైటీకి మనం ఏ విధంగా ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో ఈ సిరీస్ హ్యాపీ మనీ మ్యాగ్నెట్స్ అనే సిరీస్ స్టార్ట్ చేశామండి. సో అది
చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. ఏదైతే ఒక డౌట్ ఉంటుందో, అంటే I mean ఒక లా ఆఫ్ అట్రాక్షన్కి, థాట్ ప్రాసెస్కి అండ్ సబ్కాన్షియస్ మైండ్కి డిఫరెన్స్ ఏంటి అండ్ వాటిని ఎట్లా యూజ్ చేయాలి, బయట ఎట్లా ప్రొజెక్ట్ అవుతుంది అండ్ ట్రైనర్స్ ఎట్లా ట్రైన్ చేస్తున్నారు వాటిని ఉపయోగించి అనేది ఒక క్లియర్ కట్గా మీరు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
అయితే విజయ్, ఇక్కడ మిగతా అందరూ ట్రైనర్లు చెప్తున్నారు కదా, నేను వాళ్ళ గురించి అయితే యాంటీ అయితే కాదు. ఎందుకంటే ఈ సబ్జెక్టు ఎంతమంది చెప్పినా సరే, ఇంకొక 10,000 మంది లా ఆఫ్ అట్రాక్షన్ ట్రైనర్లు వచ్చినా సరే నేను చెప్పమంటాను. ఎందుకో చెప్పనా అజయ్, ఈ ప్రపంచంలో నువ్వు ఎంబీఏ చదువు, బీటెక్ చదువు, పిహెచ్డీ చదువు, లేదా ఇంకేదైనా చదువు, కానీ నువ్వేది చదవకపోయినా లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్టు నువ్వు నేర్చుకుంటే నీ జీవితం మారిపోతుంది. ఇది అద్భుతమైన సబ్జెక్టు. నేనేం చెప్తానంటే ఎవరి దగ్గరికైనా వెళ్ళి నేర్చుకోండి. ఇప్పుడు మన దగ్గరికి వచ్చి వాసు దగ్గరే నేర్చుకోవాలని నేను చెప్పట్లేదు. ఇది ఒక అద్భుతమైన సబ్జెక్టు. కాకపోతే ఏంటంటే 360 డిగ్రీస్లో ఇప్పుడు మనం చేసామంటే మనం ఇంటెలిజెంట్ యాక్షన్ యాడ్ చేసి నేను చెప్పడం అనేది జరుగుతుంది.
ఎస్,
సో ఈ సబ్జెక్ట్ చాలా అద్భుతమైంది అనమాట. ప్రతి ఒక్కరూ లా ఆఫ్ అట్రాక్షన్ ఎవరైతే పాటిస్తారో తెలుసుకుంటారో వాళ్ళు ధనవంతులు అవ్వడం పక్కా.
లా ఆఫ్ అట్రాక్షన్ తెలియని వాళ్ళు జస్ట్ చూస్తూ ఉంటారంతే. నా దగ్గరే కాదు, ఎవరి దగ్గరికి వెళ్ళి నేర్చుకోండి, బట్ పాటించండి. ఇది ఒక అద్భుతమైన సబ్జెక్టు, ఇంకా డౌటే లేదు ఈ సబ్జెక్టు.
Thank you sir, చాలా బాగా చెప్పారు. అలాగే సార్, చాలా మంది వరకు రకరకాల సమస్యలతో బాధపడుతూ కింద కమెంట్ సెక్షన్లో చూసుకుంటే రకరకాల బాధ్యతలతో మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అని అనుకుంటారు. ఎలా అప్రోచ్ అవ్వచ్చు అంటారు?
యా, డెఫినెట్గా అండి. కింద స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసినట్టయితే మాకు అపాయింట్మెంట్ ద్వారా నేను ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీరు వేరే అబ్రాడ్లో ఉన్నా సరే నేను టెలిఫోనిక్ ద్వారా, జూమ్ ద్వారా కూడా అవుతాను. లేదంటే మా ఆఫీసు హైదరాబాద్లో జూబ్లీహిల్స్లో ఉంది, డైరెక్ట్గా వచ్చి కలవచ్చు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, ఈ వీడియో చూస్తున్న దీని మీద హ్యాపీ మనీ మ్యాగ్నెట్స్, మీరు అప్పుల నుంచి ఎలా బయటికి రావాలి, ధనవంతులు ఎలా కావాలి, బిజినెస్లో ఎలా వెళ్ళాలి, అలాగే పాజిటివ్గా కాన్ఫిడెంట్గా అన్షేకబుల్ కాన్ఫిడెన్స్ ఏ విధంగా రావాలనే ఉద్దేశం మీద చాలా వీడియోలు, సిరీస్ ఆఫ్ వీడియోలు చేయబోతున్నాం విత్ మీతోనే.
Yes,
మీకు ఏవైతే టాపిక్ కావాలో, ఇంకా నాకు ఏదైతే ఉందో కింద కామెంట్ పెడితే దాని మీద ఇంకా మీ ద్వారా ఇంకా వీడియో చేసి మన హై టీవీ ప్రేక్షకులకి ఇంకాస్త యాడ్ ఆన్ వాల్యూ, మా అల్టిమేట్ సబ్జెక్ట్ ఇవ్వడానికి ఈ యొక్క ప్రయత్నం అనమాట.
yes,
సో ప్రతి ఒక్కరు కామెంట్ చేసి ఈ సబ్జెక్ట్ మీద ఇంకా మాకు కావాలి, ఇంకాస్త క్లారిటీ కావాలని కామెంట్ చేస్తే దాని మీద మరిన్ని డౌట్స్ అనేది, ఎందుకంటే అందరూ అపాయింట్మెంట్ తీసుకోలేరు కదండి, తీసుకుంటే అది వేరే విషయం.
definitely sir. Yes,
బట్ నేను నా వంతు నుంచి నాకున్న ఫ్రీ టైంలో, నేను చేసే రియల్ ఎస్టేట్ బిజినెస్ ఫ్రీ టైంలో నేను వచ్చి మీ స్టూడియోకి వచ్చి కొన్ని కొన్ని వీడియోస్ దీని మీద వాళ్ళు అడిగే కామెంట్ మీద వివరించడం అనేది ఇంకా బాగా జరుగుతుంది. సో అది thank you so much.
definitely sir. Thank you, thank you so much.